ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇది ఇది జతనా వేరు వేరా?
అవు జత.
జర జర ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
ఆరు ఆరు ఉంటుంది.
రెండు ఆరు ఆరు ఉంటాయా? కరెక్ట్ చెప్పు. ఉన్నది కరెక్ట్ చెప్పాలి. ఏదన్నా ఉంటే అన్ని కడపాలు అన్నీ వేసినాయి, ఒట్టగొట్టలేరుగా.
ఏ మీరు చూస్తారు కదా మాకు.
యా ఊరు అంటే ఎక్లాస్పురం అంటే ఐజమండల, ఐజమండల్ ఎక్లాస్పూర్, జోగులాంబ గద్వాల్ జిల్లా. మరి రెండు జతనే ఇవి.
అవు.
ఎంత రేట్ ఇప్పుడు వీటికి?
రెండు పది చెప్పాను. రెండు పది
రెండు లక్షల పదివేలు చెప్తాం చెప్తున్నావు నువ్వు. మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు?
ఒకటి అరవై అడుగుతున్నారు.
ఒకటి అరవై అడుగుతున్నారు వీటిని. లక్ష అరవై వేలు అడిగినారట ఈ రెండింటిని. మళ్ళీ మీరే అడిగిద్దాం అనుకుంటారు.
అవును, రెండు అట్లా పట్టిద్దామని మనం.
రెండు అయితే ఇస్తారా ఫైనల్గా? ఏం పేరు? నరసింహులు. పని బాగోతా? నెంబర్ చెప్పు సార్ నీది.
Seven eight nine
Seven eight nine triple three five double eight five. Friends, ఎవరికైనా అవసరం ఉంటే రెండు మంచి పని అయితే పోతాయంట. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి.